శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలోని అద్భుతాలను విందాం. ఒకే సమయమున రామ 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 అనే పేరులతో దక్షిణాన ముగ్గురు పాలించేరు. అంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్టీ రామారావు, తమిళనాడులో ఎంజి రామచంద్రన్, కర్ణాటకలో రామకృష్ణ హెగ్డేలు ఒకే సమయమున ముఖ్యమంత్రులుగా పాలించారు. ఉగ్ర నరసింహుడు శాంతరూపమున పాలించెను. అంటే పాములపర్తి వెంకట నరసింహరావు శాంత స్వభావంతో ఐదు సంవత్సరములు ప్రధానమంత్రిగా పాలించెను. మంచినీటితో దీపాలు వెలిగెను. అంటే మంచినీటితో కరెంటు తయారు చేసి దానితో మనము లైట్లు వెలిగించుకుంటున్నాము. అలాగే బ్రహ్మంగారు కూడా, షిరిడి సాయిబాబా కూడా మంచినీటితో దీపాలు వెలిగించారు. ఎర్రబోయిలు శ్వేతముఖులు భరతఖండమేలేరు. ఎర్రబోయలు అనగా ఫ్రెంచి వారు, శ్వేతముఖులు అనగా బ్రిటిష్ వారు. క్రీస్తుపూర్వం పదహారు వందల సంవత్సరమునందు మన దేశమునకు వచ్చి పాలించిరి. మహమ్మదీయుల మధ్య వైరము పుట్టి ఏడు ఏండ్లు ఆరక రగిలేను. పంతొమ్మిది వందల ఎనభై నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఏడు వరకు ఇరాన్ ఇరాకుల మధ్య యుద్ధము సంభవించింది. చుండూరులో సుడిగాలి పుట్టి కొందరు కొట్టుకు చచ్చేరు. అగ్రవర్ణాల వారు హరిజనులు మధ్య చిన్న తగాదాగా మొదలై గ్రామంలో దారుణ హత్యాకాండాలతో శ్మశానంగా మారింది. మనుజులతో మాయాశక్తి మాట్లాడును. అంటే గ్రామఫోన్లు, రేడియోలు, టెలిఫోన్లు అని అర్థం. బ్రాహ్మణులు లేకుండానే కార్యాలు నిర్వర్తించేను. అంటే ముందుగానే రికార్డులు చేయబడిన క్యాసెట్ల ద్వారా శుభకార్యాలు చేయుచున్నారు. విచిత్ర వ్యాధుల వల్ల జనులు మరణించేను. అంటే ప్రస్తుత కాలంలో బ్రెయిన్ ఫీవర్, హార్ట్ అటాక్, విషజ్వరాలు, అంతేకాకుండా కరోనా లాంటి వ్యాధులు ఎన్నో చూస్తున్నాము. లింగమయ్య నిజ రూపం ధరించేను. అంటే శ్రీకాకుళం జిల్లా పాలకొండలో గల సింహాద్రి విశ్వనాథ అవధూత పద్దెనిమిది వందల యాభై నాలుగవ సంవత్సరమున అవతరించిరి. చెన్నైలో ఆయన తన ఫాలనేత్రము చూపారని పరమేశ్వరుడని ప్రసిద్ధి చెందిరి. ఈత చెట్టు ఒకటి పగటిపూట నిలబడి ఉండెను, రాత్రిపూట భూమిపై పడుకొని ఉండెను. పంతొమ్మిది వందల డెబ్బై ఆరవ సంవత్సరంలో రేపల్లె సమీపాన గల ఇసుకపల్లిలో శ్రావణ మాసమున ఎనిమిది రోజులు ఈ విధంగా జరిగింది. కందుకూరు నందు స్త్రీ పురుషుడయ్యెను. అంటే లింగ మార్పిడి వల్ల స్త్రీలు పురుషులు, పురుషులు స్త్రీగాను మారుతున్నారు. ఓ విప్రుని గృహమునందు ఏడు సంవత్సరముల బాలిక బిడ్డను కని కన్ను మూసేను. మద్రాసు నగరంలో పంతొమ్మిది వందల ఎనభై ఫిబ్రవరి నెల ఐదున జరిగినది. మహారాష్ట్రమందు జనులు మందలు మందలుగా చచ్చారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరమున కోయినా భూకంపం వల్ల ప్లేగు వ్యాధి.